భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాట్లాడితే ఒక్క సరే మీకు ఇస్తా, మీకు ఇచ్చే ముందు ఒక్క నిమిషంలో ఇప్పుడు క్లుప్తంగానే ముగిస్తారు, భావం ఎక్కువగా ఉంటుంది. ఆదినారాయణ రెడ్డి గారు
అధ్యక్ష, భగవంతునికి పేరు హిందూ గారు ఎందైనా ఉండాలని, ఈ జగన్ రెడ్డి ఎందైనా ఉన్నాడు అవినీతిలో. మీరు నన్ను అడిగినారు ఒకసారి ఢిల్లీలో మీరు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు ఇతనికి ఏ పేరు పెడితే బాగుంటుందని. నేను ఒక అర్ధగంట ఆలోచించి చెప్పిన జగన్ రెడ్డి వైఎస్ అని. ఈ ప్రపంచంలో ఇంతవరకు మన సీఎం గారు ఎస్కోబార్ అని చెప్పినాను. ఎస్కోబార్ కూడా బాధపడతారు అధ్యక్ష, చాలా మన చాలా ఉన్నతుడు అంట ఎస్కోబార్. కొన్ని దేశానికి సాయం చేయడంలో అంతమందిని చంపినా సంపాదించినా కొందరికన్నా పంచుతున్నాడు. ఇతనికి ఒక రూపాయి బిల్ల కూడా బయటికి తీసేది తెలియదు. నేను దగ్గరుండే వ్యక్తిని, మీరు కూడా దగ్గరున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తి ఈ ఫ్రాడ్ చేయడం ఎంత చిన్నది అధ్యక్ష. నేను అందరూ అంటున్నారు లక్ష కోట్లు లక్ష కోట్లని. ఎప్పుడో లక్ష కోట్లు పదహైదు ఏళ్ళప్పుడు అలా ఆయన ఉన్నప్పుడు ఇంకా లక్ష కోట్లు నా వరల్డ్ బ్యాంక్ అయినా వడ్డీ కలిపితే రెండు లక్షల కోట్లు అవుతుంది. అతను అప్పుడు ఇప్పుడు ఎంత సంపాదించినాడు అనేది వీళ్ళందరికీ తెలుసా? ఎంత సంపాదించినది? ప్రతి దాంట్లో అంగడి, ఆయన పెట్టినది పెద్ద అంగడి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు చిన్న అంగడి, ఇంకా చిన్నోళ్ళు చిల్లర అంగడి. ఇటువంటి వ్యక్తిని మనం ఒక గంట తిట్టినా కూడా అతనికి సరిపోదు. అతను ఎట్లో ఒకటి అతన్ని పిలిపేయండి అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
ఇప్పుడు.